Hyderabad లో ఔటర్ రింగ్ రోడ్ నుండి కొండాపూర్ వెళ్లే రహదారిలో ట్రాఫిక్ పద్మవ్యూహం ఛేదించే వాహనదారులకు గుడ్ న్యూస్. నేటి నుండి రై రైమంటూ మీ వాహనాలు PJR ఫ్లైఓవర్పై వెళ్ళిపోవచ్చు. ఔటర్ రింగ్ రోడ్ నుండి కొండాపూర్ వరకు చేపట్టిన ఈ PJR ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తే హైదరాబాద్ ప్రజలకు, ముఖ్యంగా IT కారిడార్లో పనిచేసే వారికి ఎంతో ప్రయోజనం కలుగుతుంది. ఈ ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తే గచ్చిబౌలి జంక్షన్ వద్ద ట్రాఫిక్ రద్దీ బాగా తగ్గుతుంది, ప్రయాణ సమయం కూడా ఆదా అవుతుంది. ఈ ఫ్లైఓవర్ను వ్యూహాత్మక రహదారి అభివృద్ధి కార్యక్రమం కింద 182.7 కోట్ల వ్యయంతో నిర్మించారు. ఇది 1.2 కిలోమీటర్ల పొడవు మరియు 24 మీటర్ల వెడల్పుతో 6 లేన్లతో ఉంటుంది. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది ఇప్పటికే ఉన్న 2 ఫ్లైఓవర్లపై నిర్మించిన మూడో స్థాయి నిర్మాణం. కింద గచ్చిబౌలి జంక్షన్ ఫ్లైఓవర్ ఉంది, దానిపై Shilpa layout phase 1 flyover ఉంది. ఇంకా ఇప్పుడు దానిపైన ఫేజ్ 2 ఫ్లైఓవర్ నిర్మించబడింది. ఈ ఫ్లైఓవర్ గచ్చిబౌలి జంక్షన్ వద్ద తీవ్రమైన ట్రాఫిక్ సమస్యను భారీగా తగ్గిస్తుంది. మెరుగైన కనెక్టివిటీ. ORR నుండి కొండాపూర్ ఇంకా హఫీజ్పేట్ మార్గాలకు వెళ్లే వాహనాలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది హైటెక్ సిటీ మరియు ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్కు మెరుగైన కనెక్టివిటీ అందిస్తుంది. ప్రయాణ సమయాన్ని ఆదా చేయడంతో పాటు మీరు గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుకోకుండా చేరవలసిన గమ్యానికి వేగంగా చేరుకోవచ్చు. కొండాపూర్ ప్రాంతం నుండి శంషాబాద్ విమానాశ్రయం, అక్కడి నుండి కొండాపూర్ ప్రాంతంకు గచ్చిబౌలి వద్ద ఎటువంటి ట్రాఫిక్ జామ్ లేకుండా నేరుగా చేరుకోవచ్చు. ఈ ఫ్లైఓవర్ ప్రారంభం హైదరాబాద్ మౌలిక సదుపాయాల అభివృద్ధిలో ఒక ముఖ్యమైన అడుగు అవుతుంది.